మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. త్రయోదశి శనివారం వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. ఇలా రావటాన్ని విశేషంగా మరియు పవిత్ర దినంగా భావిస్తారు. అంతేకాదు, శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందువల్లే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఉంది. ఈ రోజు శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తూ 12 రాశులను చుట్టి రావటానికి దాదాపు 30 సంవత్సరాలు పడుతుంది. అందువల్ల రాశి చక్రంలో శని స్థానాన్ని బట్టి ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. ఈరోజు జాతక చక్రం ప్రకారం శని బాగోలేని వారు, శని దోషాలు ఉన్నవారు, అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని లాంటి దోషాలు ఉన్నవారు ఈరోజు శని భగవానుడికి ప్రత్యేక పూజలు చేస్తే దోషాలన్నీ పోతాయి. ఎవరికైతే జాతక చక్రంలో శని అనుకూల స్థానంలో ఉంటాడో ఆ వ్యక్తికి శక్తివంతమైన వృత్తి జీవితం, ఆరోగ్యవంతమైన జీవితం మరియు అన్ని విషయాలలో సానుకూలంగా ఉంటుంది. కాబట్టే ప్రతి ఒక్కరూ శని జాతకం ప్రకారం అనుకూల స్థానంలో ఉండాలని కోరుకుంటారు. కానీ శని ప్రతికూలంగా ఉంటే కలిగే దుష్ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజు పరిహారాలు పాటిస్తే శని అనుగ్రహాన్ని పొంది మంచి ఫలితాలను పొందుతారు. జీవితంలో శనిదేవుడు ప్రతికూలంగా మారే పనులు చేయకూడదు. అంటే ద్రోహం, వెన్నుపోటు, హింస, పాప మార్గాలు, అన్యాయ మార్గాలు మరియు లంచాలు తీసుకునే వారికి శనిదేవుడు మిక్కిలి అపాయకారి. ఇలాంటి పనులు చేసిన వారిని హింసించి నానా యాతనలకు గురిచేసి అత్యంత క్రూరంగా అమిత బాధలకు గురి చేస్తాడు శని భగవానుడు. అంతేకాదు, తన అనుగ్రహం ఉంటే వారిని అందలం ఎక్కిస్తాడు శని భగవానుడు. శని త్రయోదశి రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానాదులు ముగించుకొని నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చెయ్యాలి. శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం కలుగుతుంది. ఏలినాటి శని దోషంతో బాధపడేవారు ఈరోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చెయ్యాలి. ఇలా చేస్తే శనీశ్వరుడు సంతోషించి అన్ని దోషాలను పోగొట్టి ఐశ్వర్యవంతుల్ని చేస్తాడు. సాధారణంగా శనిని చూసి కష్టాలు కలిగిస్తాడని చాలామంది భయపడతారు. కానీ శని పాపములకు తగిన దండన ఇస్తాడని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఏలినాటి శని కాలం 7.5 సంవత్సరాలు. శని మహర్దశ కాలంలో, అర్ధాష్టమి అష్టమ స్థాన సంచార కాలంలో సమస్యలు కలిగిస్తాడు. వీటికి ఆందోళన చెందాల్సిన పని లేదు. పరిహారాలు ఉంటాయి. వాటిని తెలుసుకొని పాటించి జీవితంలో ముందుకు పోవాలి. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, కోర్టు కేసులు, శత్రువులు, రోగాలు, రుణబాధలు ఇలా బాధలు ఉన్నవారు శని త్రయోదశి రోజు శనీశ్వరుడికి తైలాభిషేకం చెయ్యాలి. ఇలా శనిదేవుణ్ణి ఆరాధించి ఆలయం నుండి బయటకు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలి. ఇలా తిరిగి చూస్తే మళ్లీ దోషం పట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు శివాలయాన్ని దర్శించి శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ప్రదోషకాలంలో చేసే శివపూజ వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉపవాసం ఉండి నువ్వుల నూనెతో దీపం వెలిగించి తైలాభిషేకం చేస్తే సమస్త దోషాలు, శని దోషాలు, పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. శనీశ్వరుడి కరుణ ఉంటే పేదవాడు ధనవంతుడు అవుతాడు. అదేవిధంగా శనీశ్వరుడు ప్రతికూలంగా ఉంటే ఎంతటి ధనవంతుడైనా సరే పేదవాడు అవుతాడు. ఇది అనాదిగా పురాణాలు వివరిస్తున్న సత్యం. శనీశ్వరునికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి వస్త్రం, ఇనుము. ఈరోజు బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం ఇవ్వటం వల్ల అన్ని దోషాలు పోతాయి. ఈరోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి ఏ కోరిక కోరినా నెరవేరుతుందని పురాణాలు చెప్తున్నాయి. కాకి శని భగవానుడి వాహనం కాబట్టి ఈరోజు కాకికి ఉదయం మధ్యాహ్నం అన్నం పెట్టడం వల్ల శని భగవానుడి అనుగ్రహం కలిగి మన ఇంట్లో మంచి జరుగుతుంది. ఈరోజు నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు జపించటం వల్ల శనిదేవుడి అనుగ్రహం పొంది ఉత్తమ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.